వీరసింహారెడ్డి మూవీతో క్రేజీ హిట్ అందించిన డైరెక్టర్ గోపీచంద్ మలినేనితో నటసింహం నందమూరి బాలకృష్ణ వన్స్ మోర్ అంటున్నారు. ఇప్పటికే బాలయ్య ఒక యాక్షన్ మూవీని గోపీచంద్తో కన్ఫర్మ్ అయ్యింది. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా ప్రారంభోత్సవానికి ముహూర్తం కూడా పెట్టేశారని తెలుస్తోంది. ఇటీవలే జాట్ చిత్రంతో దర్శకుడు గోపీచంద్ మలినేని బాలీవుడ్లోకి అడుగుపెట్టాడు. నార్త్ ప్రేక్షకులను జాట్ విశేషంగా ఆకట్టుకుంది. బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని నమోదు చేసింది. అయితే గోపీచంద్ అటు జాట్తో హిట్ అందుకున్నాడో లేదో అప్పుడే ఇటు బాలయ్య సినిమా పనులు కూడా మొదలు పెట్టేశారు. ఆల్రెడీ కథ సిద్ధంగా ఉండడంతో బాలయ్య ఇమేజ్కు తగ్గట్టుగా స్క్రిప్ట్ వర్క్ పూర్తి చేశారట. ఇక జూన్ 8న ఈ చిత్రాన్ని ప్రారంభించాలని సన్నాహాలు జరుగుతున్నాయి. అక్టోబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేసి 3-4 నెలల్లోనే కంప్లీట్ చేసేలా ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తున్నట్టు సమాచారం అందుతోంది. ఇదే నిజమైతే వచ్చే ఏడాది ఆరంభంలోనే బాలయ్య గోపీచంద్ మలినేని సినిమా రిలీజ్ ఉంటుందని అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాగా ప్రజెంట్ నందమూరి బాలకృష్ణ అఖండ 2 తాండవంతో బిజీగా ఉన్నారు. బోయపాటి శ్రీను డైరెక్ట్ చేస్తున్న ఈ చిత్రాన్ని 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్నారు. బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని కో ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తున్నారు. చిత్రీకరణ దశలో ఉన్న అఖండ 2 సెప్టెంబర్లో రిలీజ్ అయ్యేందుకు ముస్తాబు అవుతోంది.